ఎవరి ఇంట్లో వారు ప్లాస్టిక్ నిషేధించుకుంటే ప్రకృతిని కాపాడిన వారం అవుతామని భావితరాలకు మెరుగైన ఆరోగ్య ఫలాలు అందించడం జరుగుతుందని రాష్ట అటవీ పర్యావరణ మరియు దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ అన్నారు తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్చదనం పచ్చదనం అనే నినాదంతో చేపట్టిన వన మహోత్సవాన్ని రాష్ట దేవాదాయ మరియు పర్యావరణ శాఖ మంత్రి కొండ సురేఖ గ్రేటర్ వరంగల్ కార్పొరేషన్ ప్రాంగణంలో రోడ్డు ఉడిచి ప్రారంభించారు రాష్ట వ్యాప్తంగా పర్యావరణాన్ని రక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని ఐదు రోజుల పాటు చేపట్టిన స్వచ్చదినం పచ్చదనం అనే కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు పాల్గొన్నారు విజయవంతం చేయాలని రాష్ట్రంలో ప్లాస్టిక్ నివారణ లక్ష్యంగా పనిచేస్తున్నామని భావితరాలకు మంచి భవిష్యత్తుకు అందించాలంటే ప్లాస్టిక్ పూర్తిగా నివారించాలని తెలిపారు ప్రతి ఒక్కరూ ఒక మొక్క నాటి దాని సంరక్షణ తీసుకోవాలని అప్పుడే పర్యావరణాన్ని రక్షించిన వారు మంత్రి సురేఖ తెలిపారు

ഗവൺമെന്റ് ഗവർണമെന്റ് ഐത്യങ്ങള తీసుకొని ఆదేశాలు జారీ చేసి మరి అన్ని పట్టణాల్లో పల్లెల్లో కూడా ఈ కార్యక్రమాన్ని పట్టాలని ఆదేశం మేరకు మన ఎమ్మెల్యూ ప్రిన్సిపల్ సెక్రటరీ దాని కిషోర్ గారు గౌరవ అతిథులుగా రావడం జరిగింది మరి కరోనా వచ్చిన తర్వాత మనకు అనారోగ్యాలు ఎక్కువగా వస్తా ఉన్నాయి తెలియని జబ్బులు వస్తా ఉన్నాయి వయసుతో సంబంధించినటువంటి డబ్బులు రావడమే కాకుండా ప్రాణాలు కోల్పోవడం జరుగుతూ ఉంది మరి ముఖ్యంగా ఆ తర్వాత మనలో ఒక అవగాహన అనేది కూడా బాగా పెరిగింది మనం తిండి భోజనం విషయంలో కానీ హెల్త్ విషయంలో కానీ అదేవిధంగా మనకు బయట పరిశుభ్రత అనేది కూడా ఉండాలి అనేటువంటి విషయంలో మనకు చాలా అవగాహన పెరిగినా కూడా ఇంకా కొన్ని కొన్ని చోట్ల వాటిని పాటించకపోవడం వలన ఈ ఈ వర్షాకాలంలో ఎక్కువగా డెంగ్యూ కానీ మలేరియా కానీ మరి చికెన్ గుణ్యా కానీ స్వైన్ఫ్లూ కానీ ఇటువంటి రకరకాల జ్వరాలు వచ్చి ఇబ్బందులు పడుతూ నిరుపేదలు కూడా పెద్ద పెద్ద హాస్పిటల్ లో జాయిన్ అయ్యి లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మరి వాళ్ళు అప్పుల పాలవుతూ బాధపడతా ఉన్నారు కాబట్టి మనము ఒక జబ్బు రాకముందే జాగ్రత్త తీసుకుంటే జబ్బు రాకుండా ఉండే అవకాశాలు చాలా అది మన చేతుల్లోనే ఉంది కానీ చేయలేకపోతా ఉన్నాము కాబట్టి ప్రభుత్వము ఈ కార్యక్రమం చేస్తే మన పల్లెలు పట్టణాలన్నీ కూడా శుభ్రంగా ఉంటే మనకి అటు వ్యాధులు గానీ ఈ యొక్క మరి పొల్యూషన్ అంతా మన గాలిలో కలిసిపోయి ఆ గాలి మనం పీల్చడం వలన వచ్చేటువంటి జబ్బులు కూడా తగ్గేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది మనం అందరం కూడా చెట్లు ఎక్కువగా నాటాలి చెట్లు ఎక్కువగా నాటినప్పుడే మనకు వాతావరణం అంతా కూడా కాలుష్యం వెళ్ళి మళ్ళీ ఫ్రెష్ ఎయిర్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది మన అందరూ ఒక్కొక్క చెట్టు నాటినా సరే మనం చాలా వరకు కాళశాలను నివారించే అవకాశం ఉంటుందని తెలియజేసుకుంటూ మరి కొంచెం ఆచరించడానికి ప్రయత్నించాలని మిమ్మల్ని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మేయర్ గారికి మరి ఇక్కడ ఉన్న ఆఫీసర్స్ అందరికీ కూడా నా చేతుల మీద జెండా ఉమ్మే కార్యక్రమం ఇచ్చినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇతను పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా